వదిలే కెమెరా పెట్టే కొట్లు చెప్తున్నా కదా. ఎట్లా అంటే నేను ఈ స్టేజ్కి రానికి ఎంత కష్టం, నాకు మాటలు వస్తలేవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొంతమంది అన్నారు స్క్రిప్టెడ్ గిప్టెడ్ అని, నాకు తెలుసు ఆ బాధ. నా కప్పు మేము టోర్నమెంట్లో ప్లేస్ కొట్టిన కప్పు నిజమే, ఆ కప్పుకి డ్యామేజ్ చేయడం నిజమే, ఇప్పుడు మళ్ళీ ఇది రావడం కూడా నిజమే. నేను అంతా ఇది అంతా నా ఏదైతే సొంత ప్రాబ్లమ్స్ ఏవైతే నడుస్తున్నాయో నేను అవే చూపిస్తున్నా.
ఒంటరినై ప్రతి నిమిషం.
ఇది చూసినట్టయితే Jajpur district handball association Odisha state నుండి వచ్చింది. నేను చేసిన తప్పుకి అది ఎంత డ్యామేజ్ అయిందనేది నాకు తెలుసు. చెప్తున్నా కదా, నాకు అది ఎట్లా అంటే నేను చాలా కష్టపడి వచ్చిన ఇటు దాకా. ఒక స్టేట్ నుంచి వేరే స్టేట్కి పోయి ఆడేసి అక్కడ ఇంత పేరు తెచ్చుకోవడం అంటే అంత ఈజీ కాదు. ఇది చూడు
నాకేం అవసరం లేదు.
ఇప్పుడు మనోడు మంచి ప్రేమగా చూపించిండు, ఇది అయిందని చెప్పి దీనికి చూడకుండా పడేస్తావా?
అసలు ఏంది చూడు, ఏంది చూసిన తర్వాత మాట్లాడు.
ఇది ఏమన్నా అదనుకుంటున్నావా?
నీకు ఏం తెలియకుండా ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు
ఏమో బుర్రకే ఉండదు, ఏముండదా?
రాకు, నువ్వు మధ్యలోకి రాకు.
ఏంది నీ బాధ ఏంది, నీ బాధ ఏంది అన్న, నీ బాధ ఏంది
నువ్వు ఏ వీడియోలో కూడా నాకు I love you ఎందుకు చెప్పలే, I love you ఎందుకు చెప్పలే?
కదా? లవ్వుకి అంత మంచి ఒక మాట చెప్తున్నా, ఇంకోసారి నువ్వు చెప్పమంటే వీడియోలో చెప్తా.
నువ్వు చెప్పేది కాదు, నేను చెప్పేది. నువ్వు ఫస్ట్
అంత మంచిగా ఉంటే ఇప్పుడు నువ్వు మంచి, ఇప్పుడు నాతోనే ఉంటావు అన్న నమ్మకం నీకుంటే లవ్ ఎందుకు? చదువుకో, మంచిగా ఉందాం, నువ్వు కెరియర్ సెట్ చేసుకో, తర్వాత చూద్దాం. మాట్లాడా అన్న నాకు
ఎందుకు మాట్లాడవు, ఎందుకు మాట్లాడవు? పిచ్చిదానా నేను, పిచ్చిదానా నేను, పిచ్చిదానా నేను?
ఇంతవరకు దీంతో లొల్లొద్దు, ఏమొద్దు నాకు,
అరే మా
మళ్ళా మళ్ళా ఇదొద్దు, మళ్ళా మళ్ళా ఇదొద్దు. ఏంది?
అన్నీ నాకు వద్దానా చెప్ ఏ చెప్. ఇది ఒకసారి పట్టుకో. సో ఇప్పుడే మనకైతే ఒక లెటర్ వచ్చిందన్నమాట. నేను ఆల్రెడీ చూసిన, నాకు అంటే నా కోసం ఇంత ఆలోచించారు కాబట్టి మీకు కూడా చూపించాలని అనుకుంటున్నా. ఇది చూసినట్టయితే Jajpur district handball association Odisha state నుండి వచ్చింది. ఇది the best thing ఏంటంటే ఇది ఒకసారి చూపి.
సో హర్షవర్ధన్కి అంటే నాకు ఇంత పెద్ద అది ఇచ్చినందుకు నిజం చెప్తున్నా కదా, అంటే నేను అనుకున్నాను ఎట్లా అంటే అసలు నాకు మాటలు కూడా వస్తలేవు. ఫస్ట్ థింగ్ ఏంటంటే నేను చేసిన తప్పుకి అది ఎంత డ్యామేజ్ అయిందనేది నాకు తెలుసు. కానీ సార్ని రిక్వెస్ట్ చేసిన అదేంటంటే నెక్స్ట్ ఛాన్స్ ఒకటి ఇస్తా అన్నాడు. నేను ఛాన్స్ ఇస్తాడు అనుకున్నా కానీ నాకు మళ్ళీ సేమ్ అంత గౌరవం ఇస్తాడని నేను అనుకోలేదు. మళ్ళీ నేనే మా టీంకి క్యాప్టెన్గా అపాయింట్ అయినా. ఒక క్యాప్టెన్ ఫీలింగ్ నుంచి మళ్ళీ ప్లేయర్ లాగా ఆడుతానేమో అని భయమైంది. కానీ నాకు మళ్ళీ మా సీనియర్స్ అందరు సపోర్ట్ చేసి మా సార్ కూడా సపోర్ట్ చేసినందుకు ఈ స్టేజ్ వచ్చింది నిజం. సో చూసినట్టయితే నిజం చెప్తున్నా కదా, నాకు అది ఎట్లా అంటే నేను చాలా కష్టపడి వచ్చిన ఇటు దాకా. నేను ఒక స్టేట్ నుంచి వేరే స్టేట్కి పోయి ఆడేసి అక్కడ ఇంత పేరు తెచ్చుకోవడం అంటే అంత ఈజీ కాదు. నేను ఒకసారి నా దగ్గర ఏవైతే మా గేమ్ క్లిప్స్ ఉన్నాయో అవన్నీ నేను ఒకసారి ప్లే చేస్తాను, మీరు కూడా చూడండి.
Money need a hearing aid. You talking about me, I don't see a shade. Switch on my side, I take any lane.
Boys, no new friends. I'm that bitch, give me my test. Ain't no lie, ain't no shade. Fuck on me, then you know he.
స్టేజ్కి రాని కారణం మా సెక్రటరీ అండ్ మా సీనియర్ ప్లేయర్సే. నాకు నేను చేసిన తప్పుకి నేను మళ్ళీ లూజ్ అయిపోతున్నా, నా గేమ్లో ఉండే గ్రిప్ లూజ్ అయిపోతున్నాను అనుకున్నాను. నాకు ఇది ఒక మళ్ళీ ఛాన్స్ వచ్చింది. సో సార్ చెప్పినట్టు దీంట్లో మేము ప్లేస్ కొట్టాలా అండ్ దీంట్లో ప్రతి టోర్నమెంట్లో పెద్ద పెద్ద టీమ్స్ అయితే వస్తాయి. కానీ ఈసారి మేము ప్రతిసారి టీం కోసం ఆడతాము. ఈసారి నా ప్లేయర్స్ని నేను రిక్వెస్ట్ చేసుకుంటాను, నా కోసం ఆడండి రాబోయ్ అని. వాళ్ళు నా కోసం చేస్తారు, అదొకటి ఉంది. సో ఇంత బెస్ట్ మూమెంట్ నేను ఒకసారి అన్నతో కూడా షేర్ చేయాలి, ఎందుకంటే మనకి నెక్స్ట్ మంత్ ఉంది టోర్నమెంట్, 7th and 7th నుంచి 9th వరకు ఉంది ఒడిశా స్టేట్లో. సో ఇప్పుడు ఒకసారి అన్న దగ్గర పోయి అన్నకు కూడా చూపిస్తామని అనుకుంటున్నా. ఒకసారి ఆఫీస్ దగ్గరికి తెలిపోతున్నారు. వడ్లు కెమెరా పెట్టే కొట్లు. నిజం చెప్తున్నా కదా, ఎట్లా అంటే నేను ఈ స్టేజ్కి రానికి ఎంత కష్టం, నాకు మాటలు వస్తలేవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఆ ప్రేమ అంటే గేమ్ మీద ఉండే ప్రేమ అది నాది. నేను ఏం మాటలు కూడా వస్తలేవు.
అంటే అందరు కొంతమంది అన్నారు స్క్రిప్టెడ్ గిఫ్టెడ్ అని. నాకు తెలుసు ఆ బాధ. నా కప్పు మేము టోర్నమెంట్లో ప్లేస్ కొట్టిన కప్పు నిజమే, ఆ కప్పుకి డ్యామేజ్ చేయడం నిజమే, ఇప్పుడు మళ్ళీ ఇది రావడం కూడా నిజమే. నేను అంతా ఇది అంతా నా ఏదైతే సొంత ప్రాబ్లమ్స్ ఏవైతే నడుస్తున్నాయో నేను అవే చూపిస్తున్నా.
ఒంటరినై ప్రతి నిమిషం కంటున్నా.
నువ్వు కెమెరా కొంచెం అన్న దగ్గర పోయినా పెట్టుకున్నావు కొంచెం. అన్నా చూసినావా లెటర్?
ఏమైంది మళ్ళీ వేరే టోర్నమెంటా?
ఇది చూడు, ఇది చదువు.
ఎప్పుడైతే టైము కెప్టెన్ కెప్టెన్ మళ్ళీ కెప్టెన్ సాధించు అయితే కంగ్రాట్స్.
అలా అలా
ఎవరేం చేసినాగో ఇజ్జుడిగో, ఎవరేం చేసినాగో ఇజ్జుడిగో.
ఇది చూడు
నాకేం అవసరం
అన్నా, ఏందన్నా పిచ్చి ఇవన్నీ లెక్కలు చేస్తుంది.
అరే కొడితే కొడతా అంటారు, ఏంది ఇది?
ఏంది ఏం లెక్కలు చేస్తున్నా నేను?
ఆడేదో మంచి ప్రేమ
నీకు ఏది అసలు ఏం చూసినావు లెటర్ అసలు? అది ఫస్ట్ చూసి మాట్లాడాలా మళ్ళా.
నాకు అనవసరం అదంతా, నాకు అదంతా అనవసరం అని
అనవసరం అంటే మీరు చేసిన లెక్కలకి ఇంత బాధపడి మళ్ళీ స్టేజ్ వచ్చింది నాకు, లేకపోతే నేను సంతోషంగా తీసుకుంటుండేది. ఇప్పుడు నేను ఈ బాధలో తీసుకోవాల్సి వస్తుంది.
అసలు ఆగాగు. ఇప్పుడు మనోడు మంచి ప్రేమగా చూపించిండు ఇది అయిందని చెప్పి, దీనికి చూడకుండా పడేస్తావా?
అసలు ఏంది చూడు, ఏంది చూసిన తర్వాత మాట్లాడు.
ఇది ఏమన్నా అదనుకుంటున్నావా?
నీకు ఏం తెలియకుండా ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు
ఏమో బుర్రకే ఉండదు, ఏముండదా?
చెప్పు.
అన్నా ఇంకో కోపం నీకో.
కొడితే ఏమన్నా అంటారు మళ్ళా.
నువ్వు మధ్యలోకి రాకు, నువ్వు మధ్యలోకి రాకు.
ఏంది నీ బాధ ఏంది? నీ బాధ ఏంది అన్న? నీ బాధ ఏంది?
నువ్వు ఏ వీడియోలో కూడా నాకు I love you ఎందుకు చెప్పలే? I love you ఎందుకు చెప్పలే?
ఏంది ఏందన్నా నేను దేనికో వీడియో పెట్టుకొని వస్తా, వీడియో బంద్ చేసే అవసరం లేదు, బంద్ చేయి.
నీదేంది నీదేంది? ఇటు రాను. ఎందుకు బంద్ చేస్తారు?
ఏంది
ఎందుకు బంద్ చేస్తారు? నువ్వు ఆన్సర్ ఫస్ట్, ఆన్సర్ నాకు.
అన్న ఈమెది లొల్లి? ఏం కావాలి నీ ఆన్సర్? ఏం కావాలి?
ఎందుకు ఒక్క వీడియోలో కూడా నాకు I love you చెప్పాలి చెప్పు.
ఎందుకు
నీ వల్ల ఎవరెవరు వచ్చి ఏమేమో అంటున్నాను. ఇప్పుడు చెప్తావా చెప్పవా?
ఎవరు వచ్చిరన్నా? ఏందన్నా చెప్పన్నా.
అదంతా నీకు అనవసరం, నువ్వు ఆగు
అరే ఆవిడ చెప్తా, నువ్వు చెప్పేది క్లియర్గా ఉంటుంది చెప్తా.
చెప్పు.
ఏమైందంటే ఒక వీడియోలో, లాస్ట్ వీడియోలో దివ్య వచ్చేమంది, ప్రూఫ్ చూపించు నీకు Harsha I love చెప్పింది అన్నది. అందుకే ఆమె చేస్తుంది అనుకుంటా.
మళ్ళా దివ్య ఎందుకు వచ్చిందన్నా?
అదంతా పోనీ ముందు పేపర్ తీసుకొచ్చినప్పుడు చూస్తే అయిపోతుంది కదా.
అరే ఈడ నాకు మ్యాటర్, మీరిద్దరు చేసిన లెక్కలకే నాకు అంత దూరం పోవాల్సి వచ్చింది, అన్ని లెక్కలు కావాల్సి వచ్చినాయి. ఇప్పుడు మళ్ళీ నేను ఒక మంచి పేరుతో పోతున్నా, పేరు కోసం పోతున్నా, ఇవన్నీ ఎందుకు మళ్ళా? ఇవి అదన్నది ఇది అన్నది అంటే
అదంతా నాకు I love you ఎందుకు చెప్పాలి నేను అడిగిన దానికి ఆన్సర్ Harsha.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నువ్వు
ఏం I love you, I love you ఎందుకు చెప్పాలా?
ఎందుకు చెప్పొద్దు?
ఎందుకు చెప్పాలన్నా?
ఏ ఫీలింగ్ ఉంది?
ఎందుకు చెప్పొద్దు?
ఒక్క నిమిషం, మనం ఏ రోజు ఆ ఫీలింగ్లో ఉండేనా?
లేకుండానా? ఎప్పుడు లేకుండానా?
ఏం లేకుండే నువ్వు
ఎప్పుడు లేకుండేనా?
నువ్వు చూసేదొకటి లోపల ఇంకోటి గోవింద.
పరిశాన్లో ఉన్నాము, అర్థం చేసుకో. అన్నాడన్నా నేను అన్న దగ్గర కొనికొచ్చి
లేడు బయట, లేదు బయట పండుదా.
ఏంటి నువ్వు
జిందగిని ఆడో ఈడో ఇంకొకడెవడో ఆడిస్తుంటాడు బ్రో.
ఇచ్చివో నాకు ఏం క్లారిటీ కావాలంటే నువ్వు I love you ఎందుకు చెప్పలే నాకు చెప్పు.
ఏం క్లారిటీ కావాలి నీకు? ఇంకో నేను వేరే దానికి వీడియో పెట్టినా, నువ్వు ఇవన్నీ
అంత కాదు Harsha, నేను అడిగింది చెప్పని చెప్తున్నా మంచిగా
అన్నా I love you. ఇంకొక మాట,
ఒకసారి ఆగు, ఒకసారి ఆగు. సరే నువ్వు అడిగింది చెప్తాడు, ఆయన అడిగిన తర్వాత నువ్వు చెప్పు, సరేనా? అడుగు అడుగు అడుగు.
ఇప్పుడు ఏంది I love you ఎందుకు చెప్పు?
చెప్పు, I love you ఎందుకు చెప్పలే?
I love you ఎందుకు చెప్పాలి?
చెప్పు, రీజన్ చెప్పు.
ఒక మాట చెప్పు.
చెప్పు.
ఎందుకు చెప్పవు అది చెప్పు.
ఇంకో ఇష్టం ఉంది, ఇష్టము లవ్ ఒకటి కాదు,
మళ్ళా వేరు వేరు అవి
అర్థమైందా? ఇంకో ఫీలింగ్స్ కొన్ని ఉంటాయి అన్నీ
ప్రేమ లేకుండానే అన్నీ చేసినాను కాదు.
ఏం
ఎందుకు చెప్పవు? చెప్పాలి నాకు తెలియదు, చెప్పు ఇప్పుడు.
అరే ఇదేందన్నా గొంతు మీద కత్తి పెట్టి.
అది ఆగు. ఏం చేసిండు? చేసినావంటే అది ఎట్లా ఉందంటే చూసిన
నీకు తెలియదా? నీకు తెలియాల్సిన అవసరం లేదు. నువ్వు పక్కకు అన్నా, నువ్వు
వాళ్ళకి ఎట్లా ఉందా?
ఇగో నేను ఒక మాట చెప్తున్నా, ఇష్టం ఉంది, ఇష్టం లవ్ ఒకటి కాదు.
పక్కకు.
ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో ఈ లవ్వులు గివ్వులు నాకు వద్దు.
ఒక్కటే
నేను నా కెరియర్ మీద ఫోకస్ చేస్తున్నా. కెరియర్ మంచిగా ఉంటే రేపు రోజు ఎవరైనా మనల్ని నమ్ముకొని వస్తారు. కానీ ఇప్పుడు ఈ లవ్ అన్న నువ్వు చెప్పనా, ఈ లవ్వులు గివ్వులు ఏం స్టార్ట్ చేసిండు?
స్టార్ట్ చేసిండు. చెప్పు
ఎవరు స్టార్ట్ చేశారు?
ఏం స్టార్ట్ చేసిండు?
చెప్పు, లెక్చర్ ఇస్తుండు ఇక.
లెక్చర్ గిక్చర్ ఏం అవసరం లేదు నాకు.
నువ్వేం చెప్పినా నేను అడిగిన క్వశ్చన్కి క్లారిటీ.
ఈ లవ్ల మీద ఫీలింగ్, ఇంకో ఈ లవ్వులు నాకు సెట్ కావు, ఓపెన్గా చెప్తున్నాను. లవ్ గోల్ ఎందుకు వచ్చింది అన్న? దివ్యకు ఫోన్ చేయి, ఎందుకు వచ్చింది అన్న దివ్య?
ఇప్పుడు ఆమెతో మాట్లాడిన అంత సోకుందా నీకు? ఆయన చెప్పినా వచ్చింది, అయిపోయింది, అది అయిపోయింది. నువ్వు నాకు I love you ఎందుకు చెప్పలే అది అడుగు.
మరి అది చెప్పింది ఎందుకు నమ్ముతున్నావు? ఇప్పుడు I love ఎందుకు చెప్పాలి చెప్పు? అంటే అంటే ఇంకొక నిమిషం, అంటే లవ్ అనే ఒక పదం వాడితేనే ఇద్దరు మంచిగా ఉంటారా, లేకపోతే ఉండరా?
ఎందుకు చెప్పు చెప్పు. ఉండరు
ఉండలేరా?
ఉండరు.
ఇంకో నాకు ఇంకో ఒక చిన్న మెచ్యూరిటీ ఉంది, అర్థమైందా
ఆమె బాధ ఏంటంటే ఏమనుకుంటుందంటే ఇప్పుడు లవ్ చెప్పేసి ఇంకో వేరే అమ్మాయి రాదు, లవ్ చెప్పకపోయి ఇంకో వేరే అమ్మాయి వస్తుందని, అంతేనా?
అన్న? నాకు ఈ లవ్ ఫీలింగ్ లేదన్నా, నాకు లేదన్నా, నాకు లేదు అని చెప్తున్నా కదా, లేదు నేను ఇష్టంగా ఉంటున్నా అంతే.
మరి లేదన్నప్పుడు ఎందుకు ఉన్నాడు కదా మంచిగానే. ఒకసారి ఆగు. లేదని చెప్పినప్పుడు అయిపోద్ది కదా.
అదంతా నాకు అవసరం లేదు. నువ్వు I love you ఎందుకు చెప్పాలి ఈ రోజు దాకా చెప్పు.
చెప్పలే అంటే నేను కావాలని చెప్పలే, ఎందుకంటే ఆ ఫీలింగ్ ఉంటే చెప్తాడు ఎవడైనా.
నీకుందని నాకు తెలుసు, వాళ్ళకు కూడా తెలుసు.
అరే ఇంకో నాకు ఇవన్నీ లొల్లిలు వద్దు, నేను వేరే దాని మీద ఉన్నా, నన్ను జర నువ్వు చదువుకుంటున్నావా?
నువ్వు ఏ దాని మీద ఉన్నా ఇక్కడ క్లారిటీ ఇచ్చి చదువుకుంటున్నా.
నువ్వు స్టూడెంటే కదా, చదువుకుంటున్నావు, దాని మీద ఫోకస్ చేయి ఫస్ట్, ఇవన్నీ తర్వాత.
అవును, వద్దు, నాకు ఇదే కావాలి ఫస్ట్.
నువ్వు ఇట్లా చేస్తేనే రోడ్డు మీదకి వస్తారు, ఇట్లా చేస్తేనే రోడ్డు మీదకి వస్తారు,
నాకు ఇవే కావాలి, నాకు ఇవే కావాలి. ఎందుకు వస్తా రోడ్ మీదకి?
ఏముండదు ఈ లవ్వులు గివ్వులు చేస్తే ఏముండదు, నేను చెప్తున్నా కదా.
ఎందుకు వస్తా?
లవ్వుకి అంత మంచి ఒక మాట చెప్తున్నా, ఇంకో సరే నువ్వు చెప్పమంటే వీడియోలో చెప్తా, అంత మంచిగా ఉంటే ఇప్పుడు నువ్వు మంచి, ఇప్పుడు నాతోనే ఉంటావు అన్న నమ్మకం నీకుంటే లవ్ ఎందుకు?
నువ్వు చెప్పేది కాదు, నేను చెప్పేది నువ్వు ఫస్ట్.
ఫ్యూచర్ వరకు ఉండు, ఉండి చూపి ఉండు.
ఉంటున్నావా? ఇంకెంత ఉండాలా
మరి లవ్ ఎందుకు? లవ్ ఎందుకు? లవ్ అన్న పేరెందుకు చెప్పు?
చెప్పు, ఎందుకు లవ్?
ఎందుకు లవ్ అన్న పేరెందుకు?
నాకు? ఇగో నువ్వు నేను అడిగిన క్వశ్చన్ ఆన్సర్ చేయి.
ఇంకో నాతోని నీకు మంచిగా ఉండే రిలేషన్ ఇంపార్టెంటా లవ్ అనే?
అడిగిన దానికి ఆన్సర్ చెప్తే అయిపోద్ది కదా.
చెప్పు, నువ్వు ఆన్సర్ చెప్పు.
ఎందుకు లవ్
అది ఆయన అడిగిన దానికి చెప్పాలా, నేను అడిగిన దానికి చెప్పమను.
చెప్పు సరే, నువ్వేం అడుగుతావు చెప్పు, నేను చెప్తా.
చెప్పిండు కదా,
ఏం అడుగుతావు?
నువ్వు I love you ఎందుకు చెప్పాలి చెప్పు?
ఎందుకు చెప్పాలా నాకు అది చెప్పు. నువ్వు ఎందుకు చెప్పు?
ఎందుకు చెప్పొద్దు?
నాకు లవ్ అనే ఫీలింగ్ లేదు, నేను లవ్కి రెడీ లేను, నేను ఇప్పుడు చదువు.
ఎందుకు లేదు? ఎందుకు లేవు?
ఒక్క నిమిషం,
ఎందుకు ఉండాలి,
ఎందుకు రెడీ లేవు?
నాకు పొద్దున్న లేస్తే
ఎందుకు ఉండొద్దు? ఎందుకు ఉండొద్దు?
ఎందుకు ఉండాలి సార్, ఎందుకు ఉండాలి చెప్పు.
నేను చెప్తా ఇను.
నువ్వు గమ్మనుండు.
పొంగిన సంద్రంలా ఉవ్వెత్తున ఎగిసింది.
నేను చదువుకోను అంటే నేను వేస్ట్ దానని చెప్తున్నా.
ఓ మరి చదువుకో చదువుకో నేను చెప్తా.
చదువుకుంటున్నా నేను.
నాకు రాత్రి గంటలు గంటలు లవ్ జోన్లు
సరే ఆగుగో నేను చెప్తా చెప్పు. ఇప్పుడు లవ్ చేస్తా అంటున్నావు కదా, సరే నేను సీదా నువ్వు ఇంటికి వెళ్ళి మీ మమ్మీ డాడీలతోటి ఇట్లా ఇట్లా ఒక
చూస్తారు కదా మీ మమ్మీ డాడీలు, చెప్పు
సును కడగాలనే ఆశ.
వచ్చేస్తాడు.
చేస్తున్నాను చెప్పు, మీ ఇంట్లో చెప్పు.
అవును, నాకు Harsha అంటే ఇష్టం, I love him. చెప్పు.
నాకు నేనంతా అది లేదు, నేను రెడీ లేను.
ఇట్లా చెప్తావు డైరెక్ట్ ఇంటికి వెళ్ళి చెప్తావా?
చెప్తా
చెప్పు, డైరెక్ట్ పోయి చెప్పు,
ఇంటికి వెళ్ళిన తర్వాత
చెప్తా.
తెలుస్తుంది.
ఏమంటది అనుకున్నావు?
ఇంకో నేను జస్ట్ వీడియో కాదన్నా, నేను ఎన్నో చూసిన, ఎన్నో ఎగ్జాంపుల్స్ ఉన్నాయి.
అమ్మ నాడు ఇది జస్ట్ వీడియో అంటది. చెప్పు మరి జల్దీ.
అమ్మాయి అంటే నేను అందరిని అంటలేను, ఆగాగు, అందరిని అంట నేను చెప్తున్నా, అందరిని అంటలేను.
ఆలు నేను ఒకటే. ఇప్పుడు ఆలు నేను ఒకటే
లవ్ లవ్ అని పోతారు, లాస్ట్కి చేయిస్తారు, అప్పుడు కెరియర్ అదవుతుంది. నేను కెరియర్ సెట్ చేసుకోవాలనుకుంటున్నా ఫస్ట్.
అంటే అలాంటిది అన్న. ఇప్పుడు నా క్యారెక్టర్ అది చేస్తున్నావా?
నువ్వు అలాంటి దానిపై ఏందనేది ముందు ముందు తెలుస్తుంది. నేను అలాంటి ఉన్నా, నువ్వు అలాంటి ఉన్నా తెలియదు.
ఇప్పుడు తెలుసు స్టార్టింగ్ అందరూ ఒకటే.
ఇప్పుడు నీకు నా గురించి ఏం తెలియదు అంటే నువ్వు అటు ఇటు పోకు, నేను నిల్చొని మాట్లాడు.
ఇంకో నాకు ఈ పంచాయతీ వద్దు, నాకు అన్న ఏందన్నా ఇది. ఇంకో
నేను జరగా, నువ్వు
పోనీ లోపలికి వెళ్ళి చెప్పని అందరు.
అరే ఇది నాకు ఇది ఇంపార్టెంట్, నువ్వు కాదు.
గమ్మునుండు. నాకు నువ్వు ఇంపార్టెంట్, అది కాదు, నువ్వే ఇంపార్టెంట్ నాకు నువ్వే ఇంపార్టెంట్.
నేను ఇంపార్టెంట్ కదా నా. ఇంకో నీకు ఇంపార్టెంట్ పార్ట్, నీకు నీ ఇంపార్టెంట్ ఉనికి ఏది ఇంపార్టెంటో దానికి వాల్యూ ఫస్ట్. అరే ఏం వాల్యూ అన్నా నాకు ఇది ఇంపార్టెంట్ అని చెప్తున్నా కదా.
సరే అదే ఆ క్వశ్చన్ కాకుండా
అంటే నేను వేస్ట్.
ఎవరు నీ వల్లనే ఎడిదాకా వచ్చింది చెప్పాలి.
నేను ఇంత కూడా దాని ముందు ఇంత కూడా ఇంపార్టెంట్ లేనా నేను?
ఇప్పుడు నేను మాట్లాడాను, ఇప్పుడు నీ వల్లనే
అది ఎప్పుడో ఒక్కని సారీ ఇప్పుడు ఇప్పుడు కాలు మొక్కలా ఇంకేమన్నా చేపి
మంచిగా ఉన్నావు.
నేను
పనిష్మెంట్ లీగ్.
అరే కాదు, చేసిందంతా చేస్తావు అయిపోయింది వదిలేస్తావు, మంచిగా ఉన్నావు కదా మళ్ళీ
ఏమంటా వింటావా?
నువ్వు గమ్మున ఉన్నా, నువ్వు గమ్మున.
ఎందుకు ఏమనంటే గమ్మున నీ మధ్య అనుకుంటా.
నువ్వు జరుగు అన్నా చెప్పన్నా నేను.
నువ్వు ఏడి కొట్టేసాను చెప్తున్నా, ఎడిగిపోతున్నావు
నాకు ఇంకో ఒక పేషెన్స్ లెవెల్ అనేది ఉంటుంది ఒకనికైనా. ఇవన్నీ లొల్లిలు నాకు వద్దన్నా, నేను అన్న దగ్గర పోతున్నా అన్న. జరుగు ఫస్ట్ జరుగు.
నువ్వు ఫస్ట్.
అరే అన్న ఏందన్నా మరి లొల్లి
అరే చెప్తే నీకు వినవా?
నేను మంచి చెప్తున్నా పాట
మంచిగా చెప్పేది ఏంది?
ఇక ఎడికి రాను అంటే నేను పిచ్చిదానా?
అరే
నిల్చొని మాట్లాడుతూ వెళ్ళిపోతున్నా.
ఏం కావాలా ఈ లవ్వులు గివ్వులు నాకు సెట్ కావని చెప్పినా, నేను మాట్లాడుతున్నా, అయినా నువ్వు నన్ను పట్టించుకుంటలేవు అంతే. నేనేం చెప్తున్నా ఇంకో నేను ఒకటి చెప్తున్నా, చదువుకో, మంచిగా ఉందాం, నువ్వు కెరియర్ సెట్ చేసుకో, తర్వాత చూద్దాం.
ఎవరు పట్టించుకుంటలే? నువ్వు ఏమేమో అనకు.
ఇది మంచిగా ఉంది.
మంచిగా చెప్పింది కదా, ఇంకేంది?
నేనేం నువ్వు ఇష్టం
బాగాలేదు, నువ్వు మధ్యలోకి రాకు. ఊకే చెప్పు.
నేను నువ్వు ఇష్టం లేదని చెప్పినా? ఇప్పుడు నేను చెప్పినా నువ్వు ఇష్టం లేదని?
ఈమెకి ఎట్లా ఉంది చెప్పనా, ఇప్పుడే పెళ్లి చేసుకో, రేపే పిల్లల్ని కందాం, తర్వాత అది చేసుకుందాం అన్నీ అనేది ఉంది.
అరే చదువు, అరే ఇంకా కెరియర్లో సెట్ కాలేదు, ఫస్ట్ అవిటి మీద కాన్సన్ట్రేట్ చేస్తావా?
ఈమె ఇంకా
ఇలా ఎవరో ఎవరితో వచ్చి చూస్తుందేమో, నేను చెప్తున్నా, ఎవరితో వచ్చి లవ్ చెప్పు గివ్ చెప్పు అంటే నువ్వు అది మైండ్ పైకి తీసుకొని పిచ్చి అది చేస్తుందేమన్నా.
మైండ్ పై కాదు అది, యాక్చువల్లీ పాయింట్ కాదు. ఎందుకు ఇప్పటిదాకా ఎప్పుడు చెప్పలే?
ఏం పాయింట్ అదేం పాయింట్? నాకు అవన్నీ ఇంట్రెస్ట్ లేవు. నేను చెప్తున్నా ఓపెన్గా చెప్పేసిన, ఇంతకు మించి నేను చెప్పా. నాకు నా పనులు ఉన్నాయి, 100 పనులు ఉన్నాయి, ఆ 100 పనులు నేను చేసుకోను.
నాకు పని పాటలు ఎక్కువ వస్తున్నా నేను నీ దగ్గరికి.
మరి మరి ఎందుకు ఇవన్నీ చేస్తున్నావు? ఎందుకు ఇవన్నీ?
ఎందుకు చేయొద్దు?
నేను నువ్వు ఇష్టం లేదని చెప్పినా, నేను నువ్వు ఇష్టం లేదని చెప్పినా చెప్పలే కదా. ఒక వీడియోలోనే ఖుషి నాకు ఇష్టం లేదని చెప్పినా చూపి. అది ఎందుకు అడుగుతలేవు? దమ్మట్లేదా నీకు? మాట్లాడే దమ్మట్లేదా?
లేదు.
మళ్ళీ అవి మాట్లాడుకొని రా. లవ్ లవ్ అని చెప్తానే నా ఇష్టము, లేకపోతే ఉండదా?
అవు మళ్ళా
అరే అన్న ఇంకో ఇవన్నీ నిబ్బా నిబ్బి లెక్కలు, ఇవి నా దగ్గర చెయ్యకు.
ఆమె నిబ్బి స్టేజ్లో ఉంది.
నేను చెప్ కదా ఇటు దాకా వచ్చింది మీరు చేసిన దానికే కదా.
అవు, అది ఒప్పుకోలేదా? నేను ఒప్పుకున్నావు ఎప్పుడు?
ఒప్పుకుంటే కాదు సఫర్ అయ్యేది నేను. మీరు ఒప్పుకుంటే ఏంది? తప్పు చేసి ఒప్పుకుంటే అయిపోతుందా? తప్పు కరెక్ట్ అయిపోతుందా? నేను కదా పిచ్చోళ్ళగా ఆడ తిరిగి ఈడ తిరిగి ఎన్నో కష్టాలు పడ్డది, మీకేంది? ఒప్పుకున్నా అంటే అయిపోయింది. ఒప్పుకోవాలి, అది పట్టుకోవాలి ఇది పట్టుకోవాలంటే ఏంది? నా బాధ నాకు తెలుసు.
అవును, నీ బాధ నీకు తెలుసు. ఇప్పుడు నా బాధ అర్థం చేసుకున్నాను, నా బాధ నాకుంది.
నా ఇంకో మళ్ళీ చెప్తున్నా, నాకు నీతో నీ లవ్వులు సెట్ కావు.
చెప్పు,
నేను నీతో మాట్లాడకంటే మాట్లాడా, రేపు నాతో నువ్వు మాట్లాడక, నేను నీతో మాట్లాడా, వద్దు వద్దు, ఇదంతా వద్దు, అర్థమైందా?
వద్దు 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 అంటున్నా మళ్ళా.
ఏమొద్దు?
నేను ఓపెన్గా చెప్తున్నా, నాకు ఈ లవ్వులు సెట్ కావు. నువ్వు నాతో రేపటి నుంచి మాట్లాడక, నేను నీతో మాట్లాడా, నాకు ఇవే ఇంపార్టెంట్, నేను నా పనులు చేసుకోను.
ఎందుకు మాట్లాడవు? ఎందుకు మాట్లాడవు?
నేను మాట్లాడా అన్న నాకు
ఎందుకు మాట్లాడవు? ఎందుకు మాట్లాడవు?
అన్నా ఇది ఎంతవరకు
పిచ్చిదానా నేను? పిచ్చిదానా నేను? పిచ్చిదానా నేను? పిచ్చిదానా?
అన్నా ఎంతవరకు కరెక్ట్ అన్న ఇది? ఇప్పుడు నేను ఇదే పని చేస్తే మంచిగా ఉంటుందా?
చెప్పు, అడిగిందని చెప్పు.
నేను ఇప్పుడు నువ్వు ఎట్లా నేను కొడితే మంచిగా ఉంటుందా?
నువ్వు కొట్టావు కదా, నాకు తెలుసు.
అదే చెప్తున్నా, నాకు ఇవన్నీ ఇట్లా చేతులు వేసుడు ఆడవాళ్ళ మీద చేసుడు నాకు ఇష్టం ఉండదు.
అవును మంచిగా, నేను వేసేదాన్ని.
నీకు జర్ అవసరం లేదు ఇక జరుగు
చెప్పు ఇప్పుడు. ఏం అవసరం? జరగా నేను జరగా.
అయిపోయింది. నువ్వు ఇంకో 1% వాల్యూ కూడా ఇక ఇప్పటి నుంచి నీకు.
ఏం చేస్తావు? ఏం చేస్తావు?
నేను జరు, నువ్వు జరుగు అన్న, నువ్వు జరుగు అన్న,
జరగా. ఏం వాల్యూ ఇయ్యవు? ఏం వాల్యూ ఇయ్యవు? ఎక్కువ మాట్లాడకు, లిమిట్స్లో ఉండు నువ్వు,
నేనే నా లిమిట్స్లో ఉండాలా?
అర్థమవుతుందా? నువ్వే నువ్వే.
నువ్వు ఎవరినా గల్లవాట నీకు?
నేను ఎవరా తెలియదా నీకు?
నువ్వెవరు? అవును ఎవరు తెలియదు, తెలియదు అన్నా నేను, తెలియదు అన్న.
నేను ఎవరు? పడతా ఏమన్నా పడతా. ఏం చేస్తావు? ఏం చేస్తావు?
ఫస్ట్ చేయి నువ్వు, చేయి అన్నా నేను అన్నకు చెప్పాల్సి వస్తుంది, అన్నకు చెప్పాల్సి వస్తుంది అన్న.
తీయ నేను. నేను తీయా, నేను తీయా. చెప్పు చెప్పు, దా మాట్లాడుతుందా.
నువ్వు చేస్తున్నావు టైం పాస్, నేను
మంచిగా
నేను
కాదు.
వచ్చి
చేస్తున్నా, ఏం చేసినా నేను? ఏం చేసినా?
కాదు, మంచిగా వచ్చి అడుగుతుంది చెప్పినప్పుడు కొడతా ఎందుకు చెప్పు, దేనికి చెప్పు చెప్పు.
అది కాదు టైం పాస్ నువ్వు చేస్తున్నావు అంటే ఇంకో సరే సరే నువ్వు ఉన్నావు కదా స్టేజ్లో, ఏం టైం పాస్ చేసినా చెప్పు.
నువ్వు నా స్టేజ్లో ఉంటే నీకు అర్థమవుతుంది.
ఏ రోజైనా చెప్పినా నీకు ఆ ఫీలింగ్స్ ఈ ఫీలింగ్స్ చెప్పించినా నేను? ఏం చేసినా టైం పాస్ అన్నావు నువ్వు ఇప్పుడు నన్ను?
మళ్ళీ నువ్వు నన్ను ఎట్లా
ఏం స్టేజ్ కాదా?
మళ్ళా
అంటున్నావు?
కాదు
నువ్వు నన్ను ఎట్లా అంటున్నావు?
ఏమన్నా నేను మరి ఇప్పుడు ఎందుకు ఈ మాట? లేక నాకు సెట్ కాదా, నా వద్దు నాకు ఇది అంతా. ఈమెకు చెప్పుడేంది?
మళ్ళీ
నేను చెప్తున్నా అన్నా నేను, నువ్వు ఇంకో అన్నా
ఎందుకు పోనీ, నువ్వు చెప్పు, లోపల పో చెప్పు.
నువ్వు వెళ్ళిపో నా పని.
నేను పోను.
ఇంకో నీకేం కావాలా? లవ్ చెప్పలే కదా, చెప్పా. ఇష్టం లేదు ఇదంతా. రేపటి నుండి నీ దారి నువ్వు చూసుకో, నా దారి నువ్వు చూసుకో. రేపటి నుంచి ఎందుకు, ఇప్పటి నుంచే చూసుకో, నీ దారి నువ్వు చూసుకో. అన్నకు చెప్పమంటే అన్న ముందు చెప్పేస్తాను. ఇవన్నీ నాకు సెట్ కావు. అన్నుండ ఫస్ట్ అన్నుండాలి చెప్పా నా లోపల లేడు కదా, నేను అన్న వచ్చినాక వస్తా, నాకు ఇవన్నీ సెట్ కావు, నేను అన్నతోనే చెప్తా.
లేడు.
రేపటి నుండి నీ దారి నువ్వు చూసుకుంటావు, నా దారి నేను చూసుకుంటా అన్నకు చెప్పిన తర్వాత. అర్థమైందా? నన్ను అర్థం, నా మాటలు అర్థం చేసుకున్నప్పుడు నేను ఎవ్వరిని క్యాన్సిల్ అయ్యా.
అర్థం చేసుకుంటున్నావా నన్ను?
నేను ఎవరిని చేసుకోను. నేను చెప్పే విధానంలో చెప్పినా దాంట్లో అర్థమైంది. రేపు ఇదే వీడియో రాగా పెడతా, చూసుకోమని.
నువ్వు రాబెట్టి నువ్వు ఎట్లా పెట్టు, అది నాకు సంబంధం లేదు.
ఎవరు ఎట్లయినా వాళ్ళు అర్థం చేసుకుంటారు.
నువ్వు నాతో మాట్లాడు.
ఇగో నువ్వు కరెక్టా, నేను కరెక్టా, నేను చెప్పేది కరెక్టా, నువ్వు చెప్పేది కరెక్టా అనేది వాళ్ళు చెప్తారు.
నువ్వు
ఇప్పటి నుంచి నీతో మాట్లాడడం కూడా మాట్లాడను నేను కావాలంటే.
ఎందుకు మాట్లాడవు?
వద్దు నాకు ఇవన్నీ.
ఎందుకు మాట్లాడవు?
అర్థం చేసుకొని మాట్లాడినప్పుడు వాళ్ళతోనే మాట్లాడతాను నేను. ఇవన్నీ నాకు సెట్ కావు, నేను మాట్లాడా. అర్థమైందా అన్న?
ఎట్లా మాట్లాడవు చూస్తా నేను.
నేను అన్న వచ్చినాక మాట్లాడతాను.
నువ్వు వెళ్ళు, నువ్వు మళ్ళా రాపో.
నాకు ఇది వద్దు, దీంతో లొల్లొద్దు, ఏమొద్దు నాకు,
అరే మా.
మళ్ళా మళ్ళా ఇదొద్దు, మళ్ళా మళ్ళా ఇదొద్దు. ఏంది?
ఇవన్నీ నాకు వద్దన్నా. చెప్ ఏ చెప్ అన్నా, ఏ బంద్ చేయి, కెమెరా బంద్ చేయి.